రామాయణంలో వాలి పాత్ర అత్యంత శక్తివంతమైనది. సాక్షాత్తు రావణాసురుడినే తోకతో చుట్టి ఆడుకున్న వీరుడు వాలి. అసలు వాలికి ఇంత బలం ఎక్కడిది? ఆ పరాక్రమం వెనుక ఉన్న రహస్యం ఏమిటి? అటువంటి ఆసక్తికరమైన కథను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాలి వానర రాజు అయినప్పటికీ అతను సాక్షాత్తు దేవతలకు రాజైన ఇంద్రుని అంశతో పుట్టాడు. ఇంద్రుని కుమారుడు కాబట్టి పుట్టుకతోనే వాలికి అసాధారణమైన శారీరక బలం, వేగం, బుద్ధి, కుశలత వచ్చాయి. కిష్కింద రాజ్యానికి రాజుగా ఉంటూ వానర వీరులని పాలించేవాడు. వాలికి ఉన్న బలం కేవలం కండారాల బలమే కాదు, అది దైవదత్తమైన వరం. ఒకసారి ఇంద్రుడు తన కుమారుడైన వాలి పరాక్రమానికి మెచ్చినటువంటి ఇంద్రుడు ఒక దివ్యమైనటువంటి కాంచనమాల, ఒక బంగారు ఆభరణాన్ని అయితే ఇస్తాడు. ఈ మాల వాలి మెడలో ఉన్నంతకాలం తనకి మరణం ఉండదు. అంతేకాదు, దీనికి విశేషమైనటువంటి శక్తి అయితే ఉంది. వాలికి ఉన్న అతిపెద్ద బలం ఇదే. ఎవరైనా వాలిని ఎదిరించి యుద్ధానికి దిగితే ఆ శత్రువు బలంలో సగం బలం వాలి శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఉదాహరణకు శత్రువు 100 ఏనుగుల బలం ఉంటే అందులో 50 ఏనుగుల బలం వాలికి చేరిపోతుంది. ఇప్పుడు వాలి బలం రెట్టింపు అవుతుంది, శత్రువు బలం సగానికి పడిపోతుంది. అందుకే వాలిని ముఖాముఖి యుద్ధంలో జయించడం ముల్లోకాల్లో ఎవరి వల్ల సాధ్యం కాలేదు. వాలి బలం ఎంతటిదో చెప్పడానికి రావణుడితో జరిగిన సంఘటనే ఉదాహరణ. లంకాధిపతి అయిన రావణుడు తన బల గర్వంతో వాలిని జయించడానికి కిష్కిందకు వచ్చాడు. ఆ సమయంలో వాలి సముద్ర తీరంలో సంధ్యావందనం చేసుకుంటున్నాడు. రావణుడు వెనుక నుండి పట్టుకోబోతే వాలి కనీసం చలించకుండానే రావణుడిని తోకతో బంధించి సంకలో పెట్టుకున్నాడు. అలా రావణుడిని బంధించి ఆకాశ మార్గంలో ఎగురుతూ 4 సముద్రాల్లో ముంచుతూ లేపుతూ లేపాడు. ఊపిరాడక రావణుడు గిలగిలలాడిపోయి వాలి బలానికి తలొగ్గి ఓటమిని అంగీకరించి వాలితో స్నేహం చేసుకున్నాడు. త్రిలోక విజేత అయిన రావణుడినే ఓడించాడంటే వాలి ఎంతటి వీరుడో అర్థం చేసుకోవచ్చు. దుందుబి అనే రాక్షసుడు మహిషి రూపంలో వచ్చి యుద్ధానికి పిలిచాడు. వాలి ఆ రాక్షసుడిని అలవోకగా ఎత్తి నేలకేసి కొట్టి చంపేశాడు. అంతటితో ఆగకుండా ఆ రాక్షసుడి భారీ కళేబరాన్ని చేత్తో విసిరితే అది రక్తం కారుతూ ఆమడ దూరంలో ఉన్న మాతంగి ముని ఆశ్రమంలో పడింది. ఇది వాలి శాపానికి, సుగ్రీవుడి రక్షణకు కారణమైంది.
అన్నాతమ్ములైన వాలి సుగ్రీవుల మధ్య వైరం రావడానికి ప్రధాన కారణం ఒక మాయావి అనే రాక్షసుడు మరియు వాళ్ళ మధ్య జరిగిన ఒక భయంకరమైన అపార్థం. అసలు ఏం జరిగిందో ఈ కథలో మనం తెలుసుకుందాం. ఒకరోజు అర్ధరాత్రి వేళ మాయావి అనే రాక్షసుడు కిష్కింధ నగర ద్వారం వద్దకు వచ్చి వాలిని యుద్ధానికి పిలిచాడు. వాలి ఆవేశంతో బయలుదేరాడు. తన అన్నకు సాయం చేయడానికి సుగ్రీవుడు కూడా వెనుకనే వెళ్ళాడు. వారిని చూసి భయపడిన ఆ మాయావి ఒక పెద్ద గుహలోకి పారిపోయాడు. వాలి గుహలోకి వెళ్తూ సుగ్రీవుడితో ఇలా అన్నాడు, సుగ్రీవా, నేను ఆ రాక్షసుడిని చంపి తిరిగి వచ్చేంత వరకు నువ్వు ఈ గుహ ద్వారం దగ్గరే కాపలా ఉండు, లోపలికి రావద్దు అని చెప్పి వాలి లోపలికి వెళ్ళాడు. సుగ్రీవుడు అన్నమాట ప్రకారం అక్కడే కాపలా కాశాడు. కానీ గంటలు గడిచాయి, రోజులు గడిచాయి, చివరకు ఒక సంవత్సరం గడిచిపోయింది. కానీ వాలి బయటకు రాలేదు. ఒకరోజు ఆ గుహ లోపల నుండి భయంకరమైన గర్జనలు వినిపించాయి. కొద్దిసేపటికే గుహ లోపల నుండి రక్తం వరదలా బయటకు ప్రవహిస్తుంది. ఆ రక్తాన్ని చూసిన సుగ్రీవుడు రాక్షసుడి చేతిలో తన అన్న వాలి చనిపోయాడని పొరపడ్డాడు. సుగ్రీవుడు మనసులో ఇలా అనుకుంటున్నాడు, అన్న చనిపోయాడు, ఇప్పుడు ఆ మాయావి బయటకు వస్తే నన్ను కూడా చంపి కిష్కింధ రాజ్యాన్ని నాశనం చేస్తాడు అని భయపడ్డాడు. ఆ రాక్షసుడు బయటకు రాకుండా ఉండేందుకు సుగ్రీవుడు గుహద్వారానికి ఒక పెద్ద బండరాయిని అడ్డంగా పెట్టి కన్నీళ్లతో కిష్కింధకు తిరిగి వెళ్ళాడు. కిష్కింధకు వెళ్ళాక రాజు లేడు కదా అని చెప్పి మంత్రులందరూ బలవంతం పెట్టి సుగ్రీవుడికి పట్టాభిషేకం చేశారు. సుగ్రీవుడు అయిష్టంగానే రాజు అయ్యాడు. కొంతకాలానికి గుహలో మాయావిని చంపి వాలి తిరిగి వచ్చాడు. ద్వారానికి అడ్డంగా ఉన్న రాయిని చూసి, ఇదేమిటి, ద్వారం మూసి ఉంది, నన్ను చంపడానికే ఈ దారి మూసేశాడు కాబోలు. ఓరి దురంధకారా, నీ ప్రాణములు కూడా హరించెదా. తన బలంతో ఆ రాయిని పగలగొట్టి బయటకు వచ్చాడు. తిరిగి వచ్చేసరికి సింహాసనం మీద సుగ్రీవుడు కూర్చుని ఉండడం చూసి వాలి కోపం కట్టలు తెంచుకుంది. అకస్మాత్తుగా వాలిని చూసిన సుగ్రీవుడు జరిగిన విషయం చెప్పి కాళ్ల మీద పడి క్షమించమని వేడుకున్నాడు. నేను నీ మరణం జరిగిందని పొరబడ్డాను తప్ప ద్రోహం చేయలేదు అని చెప్పినా వాలి వినలేదు. సుగ్రీవుడిని చితకబాది రాజ్యం నుండి గెంటేశాడు. ఇక అంతటితో ఆగకుండా సుగ్రీవుడి భార్య అయిన రుమను బలవంతంగా లాక్కొని తన భార్యగా చేసుకున్నాడు. ప్రాణభయంతో సుగ్రీవుడు ప్రపంచం మొత్తం తిరుగుతూ చివరకు ఋష్యమూక పర్వతం చేరుకున్నాడు. ఇక అక్కడ తలదాచుకునేందుకు ఏర్పాట్లు చేసుకున్నాడు. ఎందుకంటే అక్కడ మాతంగముని శాపం వల్ల వాలి ఆ పర్వతం మీద కాలు పెడితే తల పగిలిపోతుంది. అందుకే సుగ్రీవుడికి ఇది సురక్షిత ప్రాంతమని అనిపించింది.
ఇలా ప్రాణ స్నేహితంగా ఉండవలసిన అన్నదమ్ములు ఒక అపార్థం వల్ల బద్ధ శత్రువులుగా మారారు. తర్వాత శ్రీరాముడు సుగ్రీవునితో చేతులు కలిపిన తర్వాత కథ వేగంగా పుంజుకుంది. సుగ్రీవుడికి రాముడి పరాక్రమం మీద మొదట నమ్మకం కలగలేదు. రామ, వాలి బలం సామాన్యమైనది కాదు. దుందుబి అనే రాక్షసుడిని భారీ శరీరాన్ని ఎంతో దూరం విసిరేసిన బలవంతుడు వాడు. నువ్వు అతన్ని గెలవగలవా అని సందేహించాడు సుగ్రీవుడు. అప్పుడు రాముడు చిరునవ్వుతో కాలి బొటనవేలితో ఆ దుందుబి అస్థి పంజరాన్ని 10 ఆమడల దూరం ఎగిరిపడేలా తన్నాడు. అంతటితో ఆగకుండా ఒక్క బాణాన్ని ప్రయోగిస్తే అది 7 సాల వృక్షాలను, వాటి కింద ఉన్న పుట్టలను, భూమిని చీల్చుకుంటూ వెళ్ళి తిరిగి రాముడి అమ్ముల పొదిలో చేరింది. దీంతో సుగ్రీవుడికి రాముడిపై పూర్తి నమ్మకం కుదిరింది. పథకం ప్రకారం సుగ్రీవుడు కిష్కిందకు వెళ్ళి వాలిని యుద్ధానికి పిలిచాడు. ఇద్దరు భీకరంగా పోరాడారు. కానీ రాముడు బాణం వేయలేదు. వాలి దెబ్బలకు తాళలేక సుగ్రీవుడు పారిపోయి వచ్చాడు. ఇదేమిటి రామచంద్ర, నన్ను చంపించడానికి పంపించావా అని సుగ్రీవుడు ఏడ్చాడు. అప్పుడు రాముడు ఇలా, మిత్రమా, అన్నదమ్ములు ఇద్దరు ఒకే రూపంలో ఒకే ఎత్తులో ఉన్నారు. ఎవరు వాలి ఎవరు సుగ్రీవుడో తెలియక బాణం వేయలేదు అని నచ్చజెప్పాడు. గుర్తు కోసం లక్ష్మణుడు అడవిలో దొరికే గజపుప్పి తీగను పూలదండను సుగ్రీవుడి మెడలో వేశాడు. పో, ఇక ధైర్యంగా వెళ్ళు సుగ్రీవా. ఇక సుగ్రీవుడు తిరిగి రాడనుకున్న వాలికి మళ్ళీ సుగ్రీవుడి మాటలు వినబడ్డాయి. సుగ్రీవుడు మళ్ళీ యుద్ధానికి పిలిచినప్పుడు వాలి భార్య తార అడ్డుకుంది. నాదా, దెబ్బలు తిని వెళ్ళినవాడు మళ్ళీ వచ్చాడంటే వెనుక ఎవరో గొప్ప వీరుడి అండ ఉండి ఉంటుంది. ఏదో వెనుక వినబడుతుంది. అయోధ్య రాకుమారులు రాముడు లక్ష్మణుడు ఇక్కడికి వచ్చారని తెలిసింది. వెళ్ళొద్దు నాదా అంటూ హెచ్చరించింది. కానీ వాలి ఇలా అంటున్నాడు, రాముడు ధర్మం తెలిసినవాడు, అనవసరంగా నా జోలికి రాడు అని నమ్మి యుద్ధానికి దిగాడు. ఈసారి యుద్ధం భీకరంగా సాగుతుంది. సుగ్రీవుడు అలసిపోతున్నాడు. ఇక ఆలస్యం చేస్తే సుగ్రీవుడు చనిపోతాడని గ్రహించిన రాముడు ఒక చెట్టు చాటున నిలబడి అమోఘమైన రామబాణాన్ని వేశాడు. ఆ బాణం వాలి గుండెను చీల్చింది. కుప్పగూలిపోయాడు వాలి. నేల కూలిన వాలి రాముడిని చూసి సూటిగా ప్రశ్నించాడు, రామా, నువ్వు క్షత్రియ ధర్మాన్ని తప్పావు. ఎదురుగా నిలబడి యుద్ధం చేస్తే నా బలం నీతో సగం చేరేది కాబట్టి భయపడి దాక్కుని కొట్టావు. ఇది వీరలక్షణం కాదు కదా. అయినా రావణుడు నా మిత్రుడు. సీత కావాలంటే అతన్ని అడిగి నేను తెచ్చేవాడిని కదా. నన్నెందుకు చంపుతున్నావు రామా అని అడిగాడు వాలి.
దానికి శ్రీరాముడు చెప్పిన సమాధానం రామాయణంలోనే కీలకమైనది. వాలి, తమ్ముడు బ్రతికుండగా అతని భార్యను రుమను చెరపట్టడం మనుషులకే కాదు, జంతువులకు కూడా పాపమే. కామంతో కళ్ళు మూసుకుపోయి నువ్వు చేసిన ఈ పాపానికి ఈ దండన సరైనది. నువ్వు వానరుడివి. ఒక చక్రవర్తిగా, భరతుడి ప్రతినిధిగా దుష్ట మృగాలను వేటాడడం నా ధర్మం. వేటగాడు జంతువులను చెట్టుచాటు నుండి కొట్టొచ్చు, వలలో బంధించవచ్చు. దానికి యుద్ధ నియమాలు వర్తించవు. రాముడి మాటల్లోని ధర్మాన్ని గ్రహించిన వాలి తన తప్పును ఒప్పుకున్నాడు. తన కుమారుడైన అంగదుడిని రాముడి చేతిలో పెట్టి సుగ్రీవుడిని కాపాడమని చెప్పి ప్రాణాలు వదిలాడు. ఆ తర్వాత సుగ్రీవుడు కిష్కిందకు రాజయ్యాడు. అంగదుడు యువరాజు అయ్యాడు. వాలి సుగ్రీవుల యుద్ధంలో రాముడు చెట్టుచాటు నుండి బాణం వేయడం అనేది చాలామందికి వచ్చే డౌటు, ఇది ధర్మమేనా అని. ఇందులో రాముడు చెప్పిన సమాధానం కూడా ఉంది. ఈ కథనంతా విన్న తర్వాత మీకెలా అనిపిస్తుంది? మీరేదైనా చెప్పాలనుకుంటే కామెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియోను లైక్ చేయండి. ఈ ఛానల్ను మీరు కొత్తగా చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరో అద్భుతమైన దివ్యగాథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే, మీ గణేశ్వర్ వెంగళ. జై శ్రీరామ్.